ఆ పబ్లిక్ నిన్న మా తాత షెర్లు మత్తలు దుంకుతున్నాయని చేపలు పట్టబోయిండు. మరి ఇయ్యాలే మిగుర ముంగటేసుకున్నాడో మోతెవరి ఒకసారి అరుచుకున్నదాం పాన్రి. ఓ తాత, ఏం చేస్తున్నావే?
అట్లా పొద్దుగాలనే అందరకం వచ్చి చిన్నపాటి మీటింగ్ పెట్టుకొని చర్చించుకోవాలి. పోయినసారి ఇన్ని పైసలు మిగిలే, మరి ఆ పైసలు ఎవరి దగ్గర ఉన్నాయి ఏంది అని మాట్లాడుకోవాలి. మళ్ళీ అవి సరిపోకపోతే మరి సందాలు వసూలు చేసుకుందామా లేకుంటే తలా ఇన్ని పైసలు వేసుకుందామా అని చూడాలి. కానీ ఇప్పుడు ఎటు కానీ వాళ్ళకి వచ్చి పోయి అడిగితే ఇస్తారా సందాలు?
ఏ ఆ లెక్కంత తర్వాత ముందు ఇల్లు తిరుగుదాం పా, ఉన్నోళ్ళు ఇస్తారు, లేనోళ్ళు లేదు, లేనోళ్ళు రేపు అడుక్కోవచ్చు మళ్ళా.
ఏ ఇప్పుడు ఊళ్ళోకి పోయి సందాలు అడుగుతావా వినాయకుని సందాలు ఇయ్యరు అని? ఇప్పుడు ఎవరు ఉన్నారా? ఎటోళ్ళు అటు పనులకే పాయ.
ఏ ఉన్నోళ్ళని అడుగుదాం పారా తాత, ఎవరో ఇచ్చేటోళ్ళు ఇస్తారు, లేనోళ్ళు ఇయ్యరు. పోదాం పా అని పోయి అడుగుదాం పారా.
ఇక అన్నంగల్లు అయిపోయినాయి, ఇక గణపతి చందాలు ముంగటేసుకున్నావా పెద్ద మనిషి?
అరే వచ్చినా బుజ్జే, ఇగో శివంట శివంట నిన్నే మందలిస్తాను, నువ్వు వినాయకుని సంద ఎంత రాస్తానవో చెప్పు. ఎవరు రసీదు నీ దగ్గర ఉన్నా? చెప్పు ఇక మావాడు రాసుకుంటాడు.
ఏ నాకు ఇంకా జీతం పడలేదే తాత, నేను ఆఖరి రోజు వరకు ఇత్తగాని ఊళ్ళోకి పోయి అడుగుపోర్రి.
సి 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 C C పోయినసారి కూడా శివ అంట శివ అంట ఈ శివ కన్నదాన్నే మందలు ఇచ్చినవరా, రూపాయి కూడా పుట్టలేదు దీన్ని మేలోరు మొక్కల మొరంగొట్ట.
గానే ఫస్ట్ వచ్చింది మన తెలిసిన తాత, ఇల్లు పోయి అడుకుందాపా.
అంతే అంతే.
ఇక ఇవాళకి చందాలతోనే పొద్దులా తీస్తావా పెద్ద మనిషి? వార్త ఏం తీసుకురావా?
నీ వార్తలు చల్లగుండా లోకమంతా వరదలు తప్ప వార్తలే ఉన్నాయా? అరే ఏడాదికి ఒక్క పారి వచ్చే దండి పండుగ కాదా వినాయక చవితి పండుగ, దానికోసం ఏర్పాట్లు చేసుకోవద్దా మేము? నువ్వైతే ఇవాళ ఏదైనా వార్తలు వేసుకో, మేము పోయి సందాలు అడుక్కోవాలి. రా రారి.
సరే నేను వేరే వార్తలు వేసుకుంటా గానీ మన hmtv వాళ్ళు అందరిని అలర్ట్ చేస్తున్నారు కదా మట్టి గణపతినే పెట్టాలని, మరి మీరు కూడా మట్టి గణపతినే పెడుతున్నారా లేకుంటే రసాయనాలతో చేసిన గణపతి విగ్రహాలను పెడుతున్నారా ఊళ్ళే?
అవును, ఇది చాలా ఇంపార్టెంట్ ముచ్చట. పోయినసారి కూడా నేను పట్టుబట్టినా కూడా ఎవ్వరు వినకుండా కూడా అందరకం పోయి రంగుల రంగుల ఇద్దరిద్దరు విగ్రహాలే తీసుకొచ్చి పెట్టిర్రు. ఈ పారి ఖచ్చితంగా మట్టితో చేసిన గణపతినే పెట్టాలి.
ఏ తాత గదేమందంగా ఉంటది, రంగు రంగుల్ది కావాలి, ఇంకా పెద్దది కావాలి.
ఏం మాట్లాడతాను నేను? దేవునికి అందం సందం అనేది ఉంటే ఆయన కొలిసే కొలుపులో భక్తి ఉండాలి. మట్టి గణపతిని పెడితే ఇంత మోక్షం ఉంటుంది, కానీ అడ్డమైన రంగుల రంగుల విగ్రహాలు పెట్టి చెరువులను కుంటలను నాశనం చేస్తారా? ఏం మాట్లాడతాను నేనే పద్ధతి అనేది?
అవును, మా తాత అన్నట్టు కెమికల్స్ తోని కూడిన విగ్రహాలను పెట్టి వాటిని చెరువుల్లా కుంటల్లా నిమజ్జనం చేస్తే అవి కాలుష్యం అవుతాయి అన్నారు. మట్టి విగ్రహాలనే పెట్టుండ్రి, పుణ్యానికి పుణ్యం, మోక్షానికి మోక్షం.
ఏ రాముల తాత, ఇప్పుడు నువ్వు బాగా మాట్లాడుతున్నావు కానీ ఇప్పుడు మట్టి విగ్రహం ఇవ్వాలి చేయాలి.
అరే మీరు శరీరం నుంచి రాగడ మట్టి తీసుకొచ్చి నాకు ఇయ్య రాదుర్రా, నేను మంచిగా ముద్దుగా తయారు చేస్తా. కానీ అంతలా అయితే మన ఇంట్లో పసుపు కుంకుమ సున్నాలు ఇట్లుంటాయి కదా, ఆ రంగులను కూడా అద్ది ముద్దుగా తయారు చేస్తా.
సరే కానీ కొసవాడలో కంటే విగ్రహం మనకి చాలా పెద్దగా ఉండాలి మరి.
ఇగో గిదే తగ్గించుకోవాలని అంటానా.
అటు కోసవాడోళ్ళు పెద్ద విగ్రహం పెట్టిళ్ళు, ఆ అవతల పార్టీలు పెద్ద విగ్రహం పెట్టిళ్ళు, దానికంటే మన విగ్రహం పెద్దగా ఉండాలి అని ఒక గిసొంటి ఏతులే తగ్గించుకోవాలి. పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టితే కాదు వచ్చేది, మనం ఎంత నిగ్రహంతో పూజ చేస్తామో మొక్కాలి. అట్లా మొక్కితే మోక్షం కలుగుతుంది. అంతేగాని తోచోడు తొడగొడుచుకుంటాడని మనం కూడా మెడ కోసుకుందాంరా, ఇదేనా పద్ధతి మీది? పెద్ద విగ్రహాలతోటి ఏం రాదు, ఎట్లా మొక్కుతానం అనే దాన్ని బట్టి మోక్షం ఉంటుంది.
అబ్బా మంచి ముచ్చట చెప్పినవే తాత. మట్టితోని చేసిన చిన్న విగ్రహమైన భక్తితోని గొలితే భగవంతుడు మోక్షాన్ని ప్రసాదిస్తాడు.
తాత, పోయినసారి కొసవాడోళ్ళు అన్నదానం అధిక చేసిండ్రు. ఇప్పుడు మనం అంతకంటే ఎక్కువ గ్రాండ్గా తలా ఇంతేసుకుందాం, గ్రాండ్గా చేయాలి.
అన్నదానాన్ని అసలు అన్నదానం అంటే ఏడుదో పిల్ల,
అన్నం లేనోళ్లకు అన్నం దానం చేసుడు.
అంతే అంతవా?
అవును.
మరి మన వాడకట్టుకున్నోళ్ళము మనమే తలా ఇన్ని పైసలు వేసుకొని మా పటాలకు మనం ఇళ్ళల్లో వండుకున్నాడు బంద్ చేసుకొని దేవుని కాడికి పోయి వండుకొని మనమే తిందాము అంటారు. దాన్నే మళ్ళీ అన్నదానము అని అంటారు. మనమే పైసలు వేసుకొని మనమే వండుకొని తిన్నాక దాన్ని అన్నదానం ఎట్లా అంటారు చెప్పు? అది ఎట్లా?
అవునే తాత, దేవుళ్ళ దగ్గర గీ అన్నదానం ఇప్పుడు పెద్ద ఫ్యాషన్ అయిపోతుంది. దానికి బదులుగా దేవుని పేరు చెప్పి ఏ అనాథ శరణాలయానికో ఏ వృద్ధాశ్రమానికో పోయి గీ అన్నదానం చేస్తే గీత పుణ్యం అన్నత్తది.
భగవంతుడు ఇంత 4 మెతుకులు అన్నాన్నైనా మనకి ఇచ్చిండు. ఈ 4 మెతుకులు కూడా గతికి లేని కటిక పేదోళ్ళు ఉన్నారు చూసినావా? అగో గసంటోళ్లకు అన్నదానం చేయాలి. గా పని చేద్దాం ఇయ్యాడు మనం.
సరే కానీ నువ్వు ఈసారి అన్న ఏలం పట్టేద్దాం ఆ లడ్డును, నువ్వు చెప్పినట్టే చేద్దాం కానీ.
ఏ లడ్డు? దేవుని లడ్డును ఏలం పాటేస్తారా? ఇక చేసుకోర్రా, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోర్రు. నాకు మీ సోపతద్దు, నాకు ఈ నాయకుని చదువుతద్దు. గిసొంటి పనులు ఆరని.
అయ్యో మా అల్లనే కొంచెబడబడుతుంది ముసలోడా, తెలివని గీ కాలం పొలగాన్లకు నువ్వన్నా తెలివ చెప్పరాదు, బాగా పోతా పోతా నురుకుతున్నావు.
అరే మరి లేకపోతే ఏంది పిల్ల, దేవుని చేతిలో 9 రోజులున్న లడ్డుని తీసి అక్కడికి వచ్చిన భక్తులకు పంచి పెడతారా, లేకుంటే దాన్ని బేరం పెడతారా? అంటే దేవుని శక్తినే ఏలం వేసే అంత మొగోళ్ళ వీళ్ళు. అంటే డబ్బులున్నాడేమో ఆ లడ్డును కొనుక్కుంటాడు, డబ్బులు లేనోడు ఏం చేయాలి? ఇక ఆ అదృష్టం దక్కదన్నట్టేనా ఇక దేవుంది.
ఓ తాత, ఈ ముచ్చటేనా మనం చందాలకు పోవాలి.
అట్లాని కాదబ్బా, వెనుకట కూడా మట్టి విగ్రహాలను పెట్టి భక్తితోటి కొలిసి మోక్షాన్ని పొందిన వాళ్ళు ఉన్నారు. ఆ దేవుని చేతిలో లడ్డును కూడా వచ్చిన భక్తులందరూ పంచుకొని తిన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంత గిసంటి ఈ బేరాలు పెట్టుడు, ఈ పైసల వ్యాపారం చేసుడు ఎక్కడ చూడలే నేను.
పోదాం చందాలకి.
సరే సరే ఓ పిల్ల, ఇక నీ కడమ వార్తలే చదువుకో, మేము ఇంకా సందాలు వసూలు చేసుకోవాలి. పోయి దారి దారి డబరా దగ్గర పోయి అడుగుదాం. దారి దారి సేటుని అడుగుర్రి. సేటు వినాయకుని సందా రాయ్ చెప్పు. వినాయకుని సందనా?
100 రూపాయలు రాసుకో.
100 రూపాయలు.
100 రూపాయలు 1000 రూపాయలు రాయా సైడు.
ఏ ఏం మనుషులు రా, సందా పేరుతో దందాలు చేస్తారా? సంద వాళ్ళకు మనసుకి ఎంత నచ్చితే అంత ఇస్తారు, వాళ్ళ భక్తి ఎంత ఉంటే గంత అంతనే తీసుకొని పోవాలి, కానీ మనం డిమాండ్ చేయదు రాయ్. ఇద్దే సేటు.
ఇన్నారు కదా పబ్లిక్ మా తాత చెప్పింది, గణపతి పండుగ గీ వారంలోనే ఉన్నది కదా, అందరు తప్పకుండా మట్టి విగ్రహాలనే పెట్టుండ్రి. ఏమంటున్నాం?